S C వర్గీకరణను ప్రభుత్వ విభాగాల్లో సమర్థవంతంగా అమలు చేయాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ డిమాండ్ చేశారు. పదోన్నతులు, బదిలీలు, నూతన ఉద్యోగాల ఎంపికలో వర్గీకరణ తప్పనిసరిగా పాటించాలని తెలిపారు. ఈ మేరకు కలెక్టర్ గ్రీవెన్స్ లో వినతి పత్రం అందజేశారు. ఎస్సీ వర్గీకరణ అంశంతో పాటు జగన్ పై డొక్కా తీవ్ర విమర్శలు చేశారు. తెనాలి ఘటనను రాజకీయం చేసేందుకు వైసీపీ అధినేత జగన్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. గంజాయి బ్యాచ్ మధ్య గొడవ జరిగితే అలాంటి వారిని జగన్ పరామర్శించడం ఏంటని ప్రశ్నించారు. అలాగనే గంజాయి బ్యాచ్లకు వైసీపీ మద్దతు ఇస్తుందని విమర్శించారు. గత ప్రభుత్వంలో జరిగిన దళితుల హత్యలపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పారు.
ఉన్న అందరు నాయకులు కూడా సంపూర్తిగా మనస్ఫూర్తిగా ఈ వర్గీకరణ ఆర్డినెన్స్ని సపోర్ట్ చేసి ప్రభుత్వం జీవో తేవడం జరిగింది. చాలా డిపార్ట్మెంట్ హెడ్స్, కొంతమంది అధికారులు ఇంకా ఆ జీవోని, ఆ చట్టాన్ని, వర్గీకరణ చట్టాన్ని ఇంకా అర్థం చేసుకోలేదు. కొంత ఇంప్లిమెంటేషన్లో, దాని అమలులో కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. చాలామంది డిపార్ట్మెంట్స్లో పనిచేసేవాళ్ళు, లేకపోతే చాలామంది ఉద్యోగుల ప్రమోషన్స్లో కూడా ఈ విషయాల్లో కొంత మిస్ మ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి, కొంచెం డిస్టర్బెన్స్ జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ప్రభుత్వానికి ఈరోజు గ్రీవెన్స్ సెల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మెమోరాండాలు ఇస్తూ ఉన్నారు. దాని ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఒక దృష్టి పెట్టి ఒక రివ్యూ చేసి అన్ని హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్కి, ఐఏఎస్ ఆఫీసర్లకి ఈ వర్గీకరణ ఆర్డినెన్సు, దాని ఇంప్లిమెంటేషను ఇది ప్రతి డిపార్ట్మెంట్లో ఇంప్లిమెంట్ చేయాలి, ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఇంప్లిమెంట్ చేయాలి, ప్రతి ప్రమోషన్లో ఇంప్లిమెంట్ చేయాలి, ప్రతి రిక్రూట్మెంట్లో ఇంప్లిమెంట్ చేయాలి, అన్ని స్థాయిల్లో ఇంప్లిమెంట్ చేయాలన్నదే దాని spirit of the act, spirit of the ordinance, spirit of the judgement. అందువల్ల కొందరు అధికారులకు అది అర్థం కాలేదు, కొంతమంది దాన్ని తాత్సార పోలీసులు ఆ ప్రత్యక్షంగా ఆ వీడియోలో చూశాను నేను. అలాంటి చర్యల్ని, పోలీస్ చర్యల్ని నేను సమర్థించలేను, అది కరెక్ట్ కాదు. భవిష్యత్తులో అలా జరగకుండా పోలీస్ యంత్రాంగం తగిన చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తాను. అదే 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 టైంలో అదే టైంలో మరి రౌడీ షీటర్స్, లేకపోతే కొన్ని హత్యా నేరాల్లో ఉన్నవాళ్ళు, లేకపోతే కొన్ని అసాంఘిక కార్యక్రమాలు ఉన్న వాళ్ళని సమర్థించటమే ఒక ధ్యేయంగా వైసీపీ పార్టీ పనిచేయటం చాలా దురదృష్టకరం. వైసీపీ పార్టీకి గంజాయి బ్యాచ్కి ఏంటి సంబంధం?
ఏంటి వాళ్ళ వాళ్ళ యొక్క నక్సస్ ఏంటి? కాబట్టి ఈ విషయంలో వైసీపీ పార్టీ రాజకీయం చేస్తూ ఉంది. వైసీపీ పార్టీ దళితుల్ని ఒక షీల్డ్గా పెట్టుకుని, ఒక కవచంగా పెట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళాలని చూస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిజంగా వైసీపీ పార్టీకి ఇప్పటికైనా దళితుల పట్ల ప్రేమ ఉంటే, దళితుల పట్ల నిజాయితీ ఉంటే వాళ్ళకి ఈ రోజుకైనా సుబ్రహ్మణ్యం హత్య కేసులో ముద్దాయిన ఎమ్మెల్సీ అతన్ని అతని పార్టీ నుంచి బహిష్కరించమని చెప్పండి, ఎమ్మెల్సీ రద్దు చేయమని చెప్పండి. అదేవిధంగా శిరోమండలం కేసులో తోట త్రిమూర్తులు వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ అతని పార్టీని సస్పెండ్ చేయమని చెప్పండి. ఏ వాళ్ళకి మానవ హక్కులు గుర్తు రాలేదా? డాక్టర్ సుధాకర్ని పెడల